ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే ఎన్నికల సమయంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి విజయమని జనసేన అధినేత pawan kalyan గారు మరోసారి చెప్పారు. పిఠాపురంలో పోటీ చేస్తున్నట్టు వైసీపీ ఎన్నో పన్నాగాలు పొందుతుందని ఆయన జనసేన శ్రేణులు ప్రతి దశలో అప్రమత్తంగా ఉండాలని సూచించిన విషయం మనకందరికీ తెలిసిందే. pawan kalyan గారు స్వయంగా రంగంలోకి దిగి పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ఆయన 3 రోజుల పాటు ఎన్నికల ప్రచారం చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలో నియోజకవర్గ నాయకులు, పార్టీ శ్రేణులతో ఆయన భేటీ కానున్న విషయం తెలిసిందే. కాగా pawan kalyan గారు తాను పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తానని ఇటీవల ప్రకటించిన విషయం తెలిసిందే. ప్రస్తుతానికి ఎంపీగా పోటీ చేసే ఆలోచన తనకు లేదని చెప్పారు. దీనిపై స్పష్టత రావాల్సిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ ఎన్నికల రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించబోతున్నాయని, పిఠాపురం నుంచి ఎన్నికల శంకరం పూరిస్తున్నారని ప్రకటించారు ఆయన. ఎన్నికల కోడ్, ఈసీ నిబంధనలు పాటించడం పైన జనసైనికులకు పూర్తి అవగాహనతో ఉండాలని జనసేనని దిశానిర్దేశం చేశారు. మరోవైపు పిఠాపురం నుంచి ఆయన మాస్టర్ ప్లాన్ రెడీ చేసుకున్న విషయం తెలిసిందే. పిఠాపురంలో ఆయన వారాహి వాహనంపై ప్రచారం చేయనున్నారట. ఇకపోతే pawan kalyan గారి పిఠాపురంలో పోటీ చేస్తుండడంతో చాలామంది సెలబ్రిటీలు కూడా స్పందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర రాజకీయాల్లో pawan kalyan గారు ప్రస్తుతం కీలకంగా వ్యవహరిస్తున్నారు. రెండు పెద్ద పార్టీలు ఆయనతో పొత్తు పెట్టుకున్నాయి. pawan kalyan గారు పిఠాపురంలో సరికొత్త రికార్డుని క్రియేట్ చేయబోతున్నారు. అసెంబ్లీలో అడుగు పెడతాడు ఖచ్చితంగా అంటారట విజయేంద్ర ప్రసాద్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.